పూర్వం రోజుల్లో పల్లెటూళ్ళల్లో పుల్లట్లని ఎక్కువగా వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి వేసి పెడుతూ ఉండేవారు ఈ పుల్లట్లు ఆరోగ్యానికి ఎంతో మంచిది ఆ పిండిని రుబ్బేసేసి ఒక పది గంటలు ఇరవై గంటలు అట్లా ఉంచేసేవారు ఆ నిలవున్న పిండి బాగా పోలుస్తుంది ఆ పులిసిన పిండిలో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి ఆ పుల్ల పిండి రేకు మీద వేసేసి ఏమి నూనె లేకుండా ఒట్టి అట్లట్లా ఇట్లా అంటే బయటకు వచ్చేస్తాయి రంధ్రాలు బాగా పడతాయి పుల్లట్లకి అలాంటి పుల్లట్లు ఎక్కువగా తినేవారు పూర్వం రోజుల్లో దీనివల్ల మన ప్రేగుల్లో ఇమ్యూనిటీని బాగా పెంచటానికి జీర్ణక్రియను మెరుగు చేయటానికి రక్షణ వ్యవస్థని కంట్రోల్ చేయటానికి హ్యాపీ హార్మోన్స్ని ప్రేగుల్లో బాగా తయారవటానికి గుడ్ బ్యాక్టీరియాలు బాగా ఉపయోగపడతాయి ఆ గుడ్ బ్యాక్టీరియాలు పెంచే పని ఈ పుల్లట్లు చేస్తూ ఉంటాయి అయితే కొంచెం గ్యాసెస్ లాంటివి ఉంటాయి కానీ పుల్లట్లు వల్ల గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి ఈ గుడ్ బ్యాక్టీరియాల ద్వారానే మనలో బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా తగ్గిపోయి ప్రేగుల వాతావరణం హెల్తీగా మారుతుంది అందుకని ప్లెయిన్ అట్ల కంటే ఎప్పుడన్నా తిన్నప్పుడు పుల్లట్లు మంచిది ఈ పుల్లట్లకు వాడే పిండి తెల్లటి బియ్య పిండి తెల్లటి పిండ్లు మంచిది కాదు దంపుడు బియ్యాలు అన్పాలిష్డ్ మిలెట్స్తో చేసిన పిండితో పుల్లట్లు వేసుకుంటే పోషకాలు వస్తాయి గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి ఇలా నూనె లేకుండా కనుక మేకడ్రాసి వేసుకుంటే నష్టం ఉండదు లాభం ఉంటుంది